Hi hello welcome back to my channel. ఇవి చూస్తుంటే చూడండి ఎంత బాగా వచ్చినాయి గుంత పొంగనాలు. ఇంత మెత్తగా దూదిగా రావ దూదిలాగా రావాలంటే ఇక్కడ నేను చేసే ప్రాసెస్ చూడండి. అంతా స్కిప్ చేయకుండా అంతా చూడండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇక్కడ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం కరివేపాకు అన్నీ బాగా సన్నగా తరుక్కుంటాను అండి. ఇవన్నీ సన్నగా తరిగిన తర్వాత పచ్చివాసన రాకుండా అన్నీ ఆయిల్లో కొంచెంసేపు వేయించుకొని ఆ పిండిలోకి, దోశ పిండిలోకి ఇవన్నీ కలిపేయండి. కలిపేయాల బాగా. చూడండి ఇక్కడ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకుంటున్నా. ఇలా చేస్తే ప ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలా పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఆ తర్వాత ఇంకా పిండిలో కలిపేసేదే అండి. పిండిలో బాగా చూడండి, పిండిలో ఈ విధంగా సాల్టు, కొంచెం వంట సోడా రెండు కలిపి రెండు ఎగ్స్ కూడా దీంట్లోనే కొట్టేయండి. మెత్తగా వస్తాయి దూదిలాగా. రెండు ఎగ్స్ కొట్టేస్తాను పిండికి తగ్గట్టుగా, మా పిండికి తగ్గట్టుగా రెండు ఎగ్స్ టూ ఎగ్స్, మీకు ఎంత పిండి ఉంటే అంత చూసుకొని కొట్టేసుకోండి. గుడ్లు చాలా మెత్తగా వస్తాయండి ఇడ్లీ గుంత పొంగనాలు. దూదిలాగా బాగా కూడా పొంగుతాయి కూడా గుంత పొంగనాలు. బాగా ఈ విధంగా ఎగ్స్ బాగా దాంట్లో కలిసిపోయేంత వరకు బాగా కలిపేయండి. ఈ విధంగా బాగా కలిపేసినాక ఇంకా పక్కన పెట్టేసుకోవాలా ఐదు నిమిషాలు. ఎగ్గు అన్నీ బాగా దాంట్లో కలిసిపోయేంత వరకు నానతాది పిండి ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని అంత లోపల చట్నీకి తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ శనగిత్తనాలు చట్నీ చేస్తాను నేనైతే. శనగిత్తనాల చట్నీకి కావాల్సినవి శనగిత్తనాలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, చింతపండు కూడా ఆ సైడ్ నానబెట్టుకున్నా చూడండి. ఇంక శనగిత్తనాలు ఏం చేసినా టమాటాలు కూడా బాగా ఏం చేసి పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఆయిల్ వేసి ఏం చేసి చట్నీ చేసేసేదే అండి. చట్నీ గుంత పొంగనాలు బాగా టేస్ట్ సూపర్ వచ్చినాయండి. మా పిల్లలకు బాగా ఇష్టం గుంత పొంగనాలు అంటే. ఈరోజు టిఫిన్కి అయితే ఇవి చేసినాను. శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేయించుకుంటాను. ఇక్కడ శనగిత్తనాలు వేయించి ఆ పక్కన పెట్టేసినాయి కదా. ఇంక ఇవన్నీ చట్నీ పట్టేస్తే ఆ చట్నీ చేసే లోపల పిండి కూడా బాగా నానుతుందండి. ఎగ్స్ అన్నీ దాంట్లో బాగా కలిసిపోయి బాగా నానుతాయి. చట్నీ ఇక్కడ మిక్సీకి కూడా వేసేస్తాను. చట్నీకి తగినంత ఉప్పు అన్నీ వేసేసి ఇంకా చింతపండు అన్నీ అన్నీ వేసేసి చట్నీ వేసేస్తాను. కొంతమంది దోశలోకి మామూలుగా అయితే చింతపండు వేసి చేయరండి, ప శనగిత్తనాలు పప్పులు వేసి చేస్తారు. ఇది మధ్యాహ్నం లంచ్లోకి కూడా ఉంటుందని నేను చింతపండు కూడా వేసి చేస్తాను. ఇంకా చట్నీ పట్టేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ గుంత పొంగనాలు పెనం పెట్టి గుంత పొంగనాలు వేసేసేదే అండి. చట్నీ చూడండి వేసేస్తే ఇంకా గుంత పొంగనాలు వేసే పెనము హీట్ ఎక్కింది, ఆయిల్ వేసేసి గుంత పొంగనాలు వేసేసేదండి. ఇలా చేయండి, ట్రై చేసి చూడండి మీరు కూడా. చాలా మెత్తగా వస్తాయి గుంత పొంగనాలు, టేస్ట్ కూడా బాగుంటాయి. చాలా మెత్తగా టేస్ట్ బాగా వస్తాయి.
పిండి చూడండి ఈ విధంగా కలుపుకోండి. ఎక్కువ గట్టిగా కలుపుకున్న పిండి లోపల కాలవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఒక రకంగా కలుపుకోండి, దోశ పిండిలాగా కాకుండా అట్లా గట్టిగా కాకుండా ఒక రకంగా కలుపుకొని వేయండి. గుంత పొంగనాలు బాగా మెత్తగా వస్తాయి. ఈ విధంగా ట్రై చూ ట్రై చేసి చూడండి, మీరు కూడా ఎలా వచ్చినాయి కామెంట్స్లో చెప్పండి. నాకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది చూడండి ఇక్కడ వేస్తున్న గుంత పొంగనాలు ఇంకా ఐదు నిమిషాల్లో బాగా కాలిపోతాయండి గుంత పొంగనాలు. ప్లేట్ పెట్టేసి దానిపైన కొంచెం మళ్ళీ ఆయిల్ కాగినాక కొంచెం ఆయిల్ కూడా వేసేద్దాము. ఆయిల్ వేసేసి ఇంకా రివర్స్ చేసుకునేదని పెద్ద టాస్క్ అండి ఇవి తిప్పేది. ఒకతూరు తిక్కే తిప్పేటప్పుడు చేతులు కూడా కాలుతాయి. ఇక్కడ నచ్చే చాకుతో తిప్పుతా అంటే మా పిల్లోడు ఏందమ్మి చాకు అడ్డం పెట్టుకొని చాకు పక్కకు తీసేయంట అన్నాడండి. చాకు లేనిది ఇవి రాదు అండి. చూడండి పెద్ద టాస్క్ ఇవి తిప్పేదే నాకు. బాగా మొత్తానికైతే బాగా మెత్తగా వచ్చినాయి, టేస్ట్ కూడా భలే ఉన్నాయండి. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తిన్నారు. చూడండి ఈ విధంగా చేసుకోండి, భలే టేస్ట్ ఉంటాయి. నచ్చితే లైక్, షేర్ షేర్ చేయండి. చూడండి ఇక్కడ మెత్తగా అన్నీ తిప్పేసిన విధంగా కాలినాక తీసేసుకునేదే అండి. బాగా కాలినాక రెండు వైపులా బాగా కాలాలా, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. పిండి మటుకు ఎక్కువ గట్టి కలుపుకోవద్దండి, పచ్చిగా ఉంటాయి, కాలవు. కాలినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. గుంత పొంగనాలు చూసే కూడా కలర్ భలే ఉన్నాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి, ఎంత బాగా పొంగినాయి కూడా, ఇడ్లీలాగా పొంగినాయి ఒక్కొక్కటి.